ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై. శ్రీ saibaba devotional ఛానల్కి స్వాగతం. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మీరు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. ఈరోజు ఆ సాయినాథుని మాట: బిడ్డ, నాకు వారసులెవరూ లేరు. నన్ను ఆశ్రయించిన వారికి నా సమాధి నుండి సమాధానం ఇస్తాను. సమాధి చెందినప్పటికీ నా సమాధిలో నుండి నా ఎముకలు మాట్లాడతాయి. అవి మీకు ధైర్యం చెప్తాయి, విశ్వాసం కలిగిస్తాయి. నన్ను నమ్మి నేను ఎక్కడ ఉన్నా నీకు చెంతనే ఉంటాను, నీ చెంతనే ఉంటాను. నీ కోరికలు నెరవేరుస్తాను, నీ సమస్యలు తీరుస్తాను, నీ బాధలు నెరవేరు తీరుస్తాను. బిడ్డ, నన్ను నమ్ము. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.